నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శనివారం వారాంతం, అందున శ్రీ శ్రీనివాసుడికి ఇష్టమైన రోజు కావడంతో తిరుమల క్షేత్రం భక్తజనులతో కిక్కిరిసిపోతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివస్తూనే ఉన్నారు. శుక్రవారం 73,093 మంది దర్శించుకున్నారు. 31,570 మందికి పైగా తలనీలాలు సమర్పించారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 4 కోట్ల 21 లక్షల మేర రాబడి వచ్చింది. మరోవైపు వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. ఆలయం వెలుపల శిలాతోరణం వరకు భక్తులు బారులు తీరారు. రద్దీ నేపథ్యంలో టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటలు దాటుతోంది. ఆదివారం కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. కోనసీమ తిరుమలగా పేరొందిన వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. రెండో శనివారం కావడంతో ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా తరలివచ్చారు. 7 శనివారాల వ్రతం పూర్తి చేసుకున్న భక్తులు స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో 7 ప్రదక్షిణల అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. రద్దీ కారణంగా స్వామివారి ఉచిత దర్శనానికి 5 గంటలు పట్టింది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శనివారం తిరుపతిలో పర్యటించారు. తిరుపతిలోని కపిలతీర్థం చేరుకొని కపిలేశ్వర స్వామిని దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
ఆ తర్వాత స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు.
పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద గోవింద గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక.
గోవింద గోవింద.
శ్రీకాళహస్తిలోని కాళహస్తీశ్వర స్వామి అనుబంధ శ్రీ వల్లీదేవసేన సమేత చెంగల్వరాయ స్వామి ఆలయంలో ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. వివిధ రకాల పుష్పమాలికలు, ఆభరణాలతో సుందరంగా అలంకరించారు. అనంతరం రావణ వాహనంపై కొలువుదీర్చి మంగళ వాయిద్యాల నడుమ ఆలయం ఆడవీధుల్లో ఊరేగించారు. భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్య శ్రియ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఓంకార ప్రియ ఉరగ విభూషణ హ్రీంకారాది మహేశ శివ.
ఔరసలాలిత అంతకనాశన గౌరి సమేత గిరీశ శివ.
అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య శివ. ఆహార ప్రియ ఆదిగిరీశ్వర భోగాది ప్రియ పూర్ణ శివ.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో గరుడ సేవ ఘనంగా జరిగింది. శ్రీ గోవిందరాజ స్వామివార్లను ప్రత్యేకంగా అలంకరించిన మండపంలో గరుడ వాహనంపై కొలువు తీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామివారికి పూజలు నిర్వహించారు. పాంచరాత్రాగమ శాస్త్ర విధానంలో పూజాధికాలు నిర్వహించారు. సింహాద్రి అప్పన్న స్వామిని దర్శించుకున్నారు అశోక్ గజపతిరాజు. గోవా గవర్నర్గా నియమితులైన నేపథ్యంలో కుటుంబ సమేతంగా ఆలయానికి వచ్చారు. 1978లో తొలిసారిగా శాసనసభ్యుడిగా ఎన్నికైన నేపథ్యంలో అప్పన్న స్వామిని దర్శించుకుని అసెంబ్లీకి వెళ్లానని, ఇప్పుడు కూడా రాజ్యాంగబద్ధ పదవిని చేపట్టి ముందు స్వామిని దర్శించుకున్నట్లు తెలిపారు. తొలుత అశోక్ గజపతిరాజు దంపతులు, వారి కుమార్తె ఎమ్మెల్యే అదితి గజపతిరాజుకు ఆలయ కార్యనిర్వహణాధికారి వేంద్ర త్రినాథరావు ఘనస్వాగతం పలికారు. కడప జిల్లా వెంపల్లెలో శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథోత్సవం ఘనంగా జరిగింది. గండి రోడ్డు వద్ద మొదలైన ఈ యాత్ర స్థానిక షిరిడి సాయిబాబా మందిరం వరకు కొనసాగింది. శత జయంతి ఉత్సవాల్లో భాగంగా శ్రీ సత్యసాయి సందేశ జరితో దేశవ్యాప్తంగా ప్రేమ ప్రవాహిని పేరిట రథయాత్ర కొనసాగుతోంది. రథం ముందుకు సాగుతుండగా మహిళా భక్తులు స్వామివారికి మంగళహారతులు సమర్పించారు. సత్యసాయి నామాన్ని జపిస్తూ భక్తులు పులకితులయ్యారు. కడప జిల్లా వెంపల్లె వాసిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శాకాంబరిగా అభయప్రదానం చేసింది. ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారికి వేద మంత్రాలతో పంచామృత అభిషేకం, కుంకుమార్చన, నివేదన, మంత్రపుష్పం, మహామంగళహారతి సమర్పించారు. అనంతరం కర్ణాటక నుంచి ప్రత్యేకంగా తెప్పించిన వివిధ రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలతో అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. తదుపరి అమ్మవారికి ప్రాకారోత్సవం నిర్వహించారు.
భీమవరం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి భక్తులు సారె సమర్పించారు. ఆషాఢమాసం సందర్భంగా motor cycle mechanics welfare association ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారికి సారె సమర్పించారు. ఆలయ ప్రధాన అర్చకులు వీరికి వేదాశీర్వచనం ఇచ్చారు.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం వెలగలేరు గ్రామ దేవత పోలేరమ్మకు భక్తులు సారె సమర్పించారు. పానకం, కావడి, కుంకుమ, పూలు, గాజులు, మిఠాయిలతో భక్తులు ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని అమ్మవారికి సమర్పించారు. మొక్కులు చెల్లించుకున్నారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ వాసవిమాత ఆలయంలో పునఃప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. తొలుత 1009 కలశాలను స్వస్తిక్ ఆకారంలో ఏర్పాటు చేసి పూజాధికారులు నిర్వహించారు. మహిళా భక్తులు సామూహిక కుంకుమార్చనలో పాల్గొన్నారు. అనంతరం పలు రకాల కూరగాయలతో శాకాంబరిగా అలంకరించారు. కామారెడ్డి పట్టణంలోని శ్రీ భక్త మార్కండేయ స్వామి ఆలయంలో జలాభిషేకం ఘనంగా జరిగింది. 108 మంది దంపతులతో అష్టోత్తర శతకలశాలతో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో జలంతో స్వామివారిని అభిషేకించారు. తదనంతరం మృత్యుంజయ హోమం, పూర్ణాహుతి నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. మంత్రి వెంట విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని కూడా ఉన్నారు. ఆలయానికి వచ్చిన కేంద్ర మంత్రికి ఆలయ అధికారులు ఘనస్వాగతం పలికారు. అమ్మవారి దర్శనం తర్వాత అమ్మవారి చిత్రపటం, పట్టు వస్త్రాలు, ప్రసాదం అందించి పండితులు వేద ఆశీర్వచనం ఇచ్చారు. శ్రీ మాధ్వ మహాసంస్థానానికి సంబంధించిన శ్రీ ఉత్తరాది మఠం పీఠాధిపతి శ్రీ సత్యాత్మ తీర్థ శ్రీ పాదుల వారికి హైదరాబాద్లో ఘనస్వాగతం లభించింది. కాచిగూడ హనుమాన్ మందిర్ నుంచి లింగంపల్లి ఉత్తరాది మఠం వరకు స్వాగత ఊరేగింపు ఏర్పాట్లు చేశారు. ఇందులో వేలాది మంది భక్తులు, భజన మండళ్లు, యువత పాల్గొన్నారు. శ్రీ సత్యాత్మ తీర్థ శ్రీపాదుల వారు చాతుర్మాస్య దీక్షకు లింగంపల్లి శ్రీ ఉత్తరాది మఠాన్ని ఎంచుకున్నారు. సెప్టెంబర్ 7 వరకు ఈ చాతుర్మాస్య దీక్ష కొనసాగనుంది.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.